నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. కేంద్ర హోంశాఖ ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి, మాజీ మంత్రి, మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, మాజీ మంత్రి మనీష్ సిసోడియా వీళ్ళిద్దరిని ప్రాసిక్యూట్ చేయడానికి అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వాస్తవానికి ఈ అంటే హోంశాఖ జారీ చేసిన ఉత్తర్వుల టైమింగు కరెక్టా రాంగా అనేది చర్చ ఇప్పుడు. ఎందుకంటే ఫిబ్రవరి 5వ తారీఖున ఢిల్లీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఎలక్షన్స్ జరగడానికి కొద్ది రోజుల ముందు, అంటే వీళ్ళ మీద కేసులు చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి నడుస్తున్నాయి. మనీష్ సిసోడియా కొన్నాళ్ళు జైల్లో ఉండొచ్చాడు, అరవింద్ కేజ్రీవాల్ కొన్నాళ్ళు జైల్లో ఉండొచ్చాడు, ఇవన్నీ కరెక్ట్. బట్ ఈ టైంలో అంటే వీళ్ళు ఎప్పుడో అప్లై చేశారు, ఎవరు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు ఎప్పుడో అప్లై చేశారు వీళ్ళని ప్రాసిక్యూట్ చేయడానికి పర్మిషన్ ఇవ్వమని. పర్మిషన్ ఇవ్వడానికి వీళ్ళు తీసుకున్న టైమింగ్ ఏమిటి అనేది ఇప్పుడు ఎందుకు చర్చకు వస్తుందంటే ఎలక్షన్స్ ఉన్నాయి కనుక. ఇది కనుక సానుభూతిగా మారితే ఇంకొకసారి ఆమ్ ఆద్మీ పార్టీ కూడా అధికారంలోకి వస్తారు. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ తప్పు చేసేది దాదాపు వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది అని ప్రజల్లోకి భారతీయ జనతా పార్టీ సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళగలుగుతుందా లేదా, అంటే పర్మిషన్ ఇవ్వడం అనేది పొలిటికల్ మూవ్ అవునా కాదా అనేది పక్కన పెడితే, పర్మిషన్ ఇచ్చిన టైమింగ్ వల్ల whether it will benefit Aam Aadmi Party or BJP is the question. ఎందుకంటే చాలా వరకు ఇక్కడ ఏం జరగబోతోంది అంటే ఖచ్చితంగా కొంత సింపతి వేవ్ క్రియేట్ అవుతుంది. And Aam Aadmi Party is competing with BJP in actively participating in social media. Social మీడియాని ఇన్ఫ్లుయెన్స్ చేయడంలో, సోషల్ మీడియా ద్వారా ప్రజలని తన వైపు తిప్పుకోవడంలో ఆమ్ ఆద్మీ పార్టీ చాలా సక్సెస్ఫుల్గా వ్యవహరిస్తుంది. ఇవాళ కొత్త కాదు. అసలు ఆమ్ ఆద్మీ పార్టీ పవర్లోకి రావడమే అంత దీంట్లో వచ్చింది, ఇది because of social media this one. Okay, అంటే మిగిలినవన్నీ కలిసి ఉండొచ్చు. ఇది అవినీతి, ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ సరిగ్గా చేయలేకపోవడం, బీజేపీ సరిగ్గా చేయలేకపోవడం, ఇవన్నీ కారణం అయి ఉండొచ్చు. At the same time social మీడియాని చాలా అద్భుతంగా వాడుకోవడంలో Aam Aadmi Party has an experienced hand. దానిని ఓకే, బీజేపీ కూడా ఆ ఇది ఉంది, బీజేపీ సోషల్ మీడియాని చాలా గొప్పగా వాడుకుంటుంది అన్న పేరుంది. కానీ can it compete with Aam Aadmi Party is first question. Second is, ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు ఇంత పెద్ద అవినీతి అంటే బీజేపీ వాళ్ళ మీద అవినీతి ఆరోపణలు లేకపోవచ్చు, కానీ మిగిలిన ఇవన్నీ ఉన్నాయి. సోషల్ మీడియా పరంగా వాళ్ళు ఒక మతాన్ని ఇచ్చేస్తున్నారు, ఇది అది ఇవన్నీ వీళ్ళు ప్రచారం చేస్తారు. But at the same time ప్రతిపక్షాలను టార్గెట్ చేస్తున్నాయని అందరూ కలిపి ఇచ్చేస్తారు. ఇది ఉంది. ఈ నేపథ్యంలో ఈ టైమింగ్ ఇవ్వడము, ఎందుకంటే నేను చదివిన దాని ప్రకారం అయితే ఎవరు మన మాజీ కేంద్ర ఆర్థిక మంత్రి చిదంబరం మీద, అట్లాగే జార్ఖండ్ ముఖ్యమంత్రి సోరెన్, వీళ్ళ మీద కూడా, వీళ్ళని కూడా ప్రాసిక్యూట్ చేయడానికి ఈడీ హోమ్ మినిస్ట్రీని అడిగింది. The process is on అని చదివాను. వస్తే వాళ్ళు కూడా ప్రాసిక్యూట్ చేయొచ్చు. ఓకే, ఎవరిని ఎప్పుడు ప్రాసిక్యూట్ చేస్తారు అనేది తెలియదు. కానీ ఈ టైంలో ప్రాసిక్యూట్ చేయడం వల్ల, ఎందుకంటే లాస్ట్ టైము జార్ఖండ్కి జరిగిన ఎలక్షన్స్లో ఆ సోరెన్ మళ్ళీ పదవిలోకి రావడానికి ఏది కారణమైందంటే అతని మీద పెట్టిన కేసులే కారణమయ్యాయి. లోకల్గా public felt he is being victimized, అంటే అతన్ని టార్గెట్ చేశారు, అతన్ని విక్టిమ్ చేస్తున్నారు అన్న ఫీలింగ్ చాలామంది కలిగింది. కలిగి ఏమైందంటే వాళ్ళంతా ఇట్లా అయింది అక్కడ. I mean, Jharkhand Mukti Morcha again came to power. So it is something which the timing may be wrong, we don't know. నేను ఫిబ్రవరి 5న ఎలక్షన్స్ జరిగి ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మనం దీని గురించి ఏమైనా మాట్లాడుకోగలుగుతాం. కానీ but as of now it seems that the timing by Ministry of Home Affairs may be wrong, which will give an advantage for Aam Aadmi Party unless and until BJP makes it more to the public. ఖచ్చితంగా వీళ్ళు ఇంత అవినీతి చేశారు ఇది అని చెప్పి బీజేపీ వాళ్ళు ఆమ్ ఆద్మీకి మించి ప్రచారం చేసుకోగలిగితే మాత్రమే it will be an advantage for BJP. If not, it's going to boomerang against BJP.